Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శీఘ్రస్కలనం సమస్య తగ్గడానికి ఒక 5 నుంచి 6 రకాల అద్భుతమైన రెగ్యులర్గా మనం వాడుకోవాల్సినటువంటి ఆహార పదార్థాల గురించి మనం తెలుసుకుందాం. ఈ విషయాన్ని చెప్పడానికి ముందుగా మీకు అదేవిధంగా మాకు ఒక అద్భుతమైన శుభవార్తను కూడా నేను చెప్పబోతున్నాను. ముందుగా మాకు వచ్చినటువంటి శుభవార్త ఏంటి అని అంటే, సుమన్ ఆర్ట్స్ థియేటర్స్ వారు డాక్టర్ గారిని, అంటే మా నాన్నగారిని, అదేవిధంగా నన్ను అవార్డ్స్ ప్రదానానికి ఎంపిక చేయడం అనేది జరిగింది. సో ముఖ్యంగా డాక్టర్ గారికి అయితే ఆయుర్వేదిక్ విభూషణ్ అని, అదేవిధంగా మీ శ్రేయాభిలాషి అయిన నాకు ఆయుర్వేద రత్న అని అవార్డ్స్ ఎంపిక చేయడం అనేది జరిగింది. ఈ అవార్డ్స్ ప్రదానం అనేది నవంబర్ 29 బిర్లా ఆడిటోరియంలో మన మాజీ ముఖ్యమంత్రి అయిన, అదేవిధంగా ప్రస్తుత తమిళనాడు గవర్నర్ అయినటువంటి రోశయ్య గారి చేతుల మీదుగా ఈ అవార్డు ప్రదానోత్సవం అనేది జరగబోతున్నది. సో ఇంతటికి కారణమైనటువంటి, అంటే మా యొక్క కృషిని, మా యొక్క వర్క్ని కూడా వాళ్ళు గుర్తించి మమ్మల్ని ఎంపిక చేయడం అనేది అంత మామూలు విషయం కాదు. దీని అంతటికి కూడా కారణం మీరు ఇచ్చినటువంటి ప్రోద్బలం, మీరు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు, అందిస్తున్నటువంటి సహాయ సహకారాల వల్లనే మేము ప్రస్తుతానికి ఈ స్టేజ్కి రాగలిగినాము. ఎందుకంటే మేము ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మమ్మల్ని అంతగా ఎవరు కూడా నమ్మలేదు, జెన్యునా కాదా అని చాలా మంది భయపడ్డారు, డౌట్ పడ్డారు. బట్ now నాటు వైద్యం అనేది ఒక బ్రాండ్గా మారింది. ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాల సలహాలు, సూచనలు ఇవ్వడమే కాకుండా మంచి మంచి మెడిసిన్స్ అందిస్తూ వాళ్ళ లైఫ్ని కూడా సెట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీని అంతటికి కూడా కారణం మీరు మీ ఇచ్చినటువంటి సహాయ సహకారాలే. సో నాకు ఉన్నటువంటి ఈ 3,40,000 సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతటి సహాయ సహకారాలు ఎప్పుడూ మాకు ఇలాగే ఉండాలని, మేము ఇంకా మంచి సేవలు ఎక్కువగా చేసేయడానికి మాకు సహాయాన్ని అందించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక మీకు చెప్తున్నటువంటి శుభవార్త ఏంటంటే, ఎవరైనా సరే అధిక సమస్యలతో బాధపడుతున్న వారికి మేము ఒక ఆఫర్ కూడా ఇవ్వబడుతున్నాం. ఆ ఆఫర్ ఏంటి అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్పబోతాను. చాలా ఎక్సలెంట్ ఆఫర్, చాలా మంది కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే నవే డేస్లో ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల, వర్షాల వల్ల చాలా మంది కూడా అమౌంట్ లాస్ అయిపోవడం, అయినా సమస్యల నుంచి బయటపడలేకపోవడం, మనీ అందుబాటులో లేకపోవడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఒక అద్భుతం ఆఫర్ని కూడా నేను మీ ముందు తీసుకున్నాను. ఇది కేవలం లిమిటెడ్ ఆఫర్ మాత్రమే. అది కూడా ఈ మాకు రీసెంట్గా కాల్ రావడం, దీని గురించి చెప్పడం, సో మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడం, దాంతో పాటుగా మీకు కూడా కొంత హ్యాపీనెస్ ఇవ్వాలనే ఉద్దేశం కొద్దే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. శీఘ్రస్కలన సమస్య గురించి చెప్పే ముందు రెండు విషయాలు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఎలాంటి వాటి శీఘ్రస్కలన సమస్య అనుకోవాలి, వాస్తవానికి శీఘ్రస్కలన సమస్య ఎలా ఉంటుంది అనేది చాలా మందికి తెలియక టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటారు. సో ఫస్ట్ దీన్ని రెండు పార్ట్స్ డివైడ్ చేసి క్లియర్గా చెప్తాను. ఒకటి before marriage and after marriage. So before marriage ముందు చాలా మంది కూడా బయట అనేక రకాలైన ఎఫర్ట్స్ పెట్టుకోవడం వల్ల చాలా మంది కూడా ఈ సమస్యలకు గురవుతూ ఉంటారు. దీనికి కారణం వాళ్ళకు ఉన్నటువంటి భయము, టెన్షన్, ఆందోళన, ఎగ్జైట్మెంట్, ఇంకా చెప్పాలి అని అంటే ఎక్కువగా ఏదో చేయాలి అన్న ఆతృత. సో వీటన్నిటికీ గురవడం వల్ల, బయట ఎఫ్ఐఎస్ పెట్టుకోవడం వల్ల, మ్యారేజ్ కాకపోవడం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది రావడం జరుగుతుంటుంది. ఇది రాను రాను తరచుగా నరాల బలహీనత కింద మెయిన్గా రావడం అనేది జరుగుతుంది. దీనికి కారణం కేవలము మైండ్ డిస్టర్బెన్స్, అంటే సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, మైండ్లో కలిగేటువంటి ఆలోచన వల్ల, ఎక్సైట్మెంట్ వల్ల కలిగేటటువంటి డిస్టర్బెన్స్, దీని వల్లనే వీర్యం అనేది త్వరగా పడిపోవడం, దీన్ని శీఘ్రస్ఖలన సమస్య అంటారు. సో ఇలాంటి వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ రెగ్యులర్ పార్టిసిపేషన్ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఇలాంటి సమస్యలు కొంతమందికి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్య స్ఖలనం అవ్వడం, కొంతమంది ముందే స్ఖలనం అయిపోవడం అని కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు చాలా మంది కూడా మా వద్దకు వచ్చి ఇలా జరుగుతుంది, దీనికి కారణం ఏంటంటే మెయిన్ గా దీనికి కారణం వచ్చేసి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లోపం వల్లనే జరుగుతుంది. సో నేను రీసెంట్ గా కూడా ఒక వీడియో కూడా, లాస్ట్ వీడియోనే నేను టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం కూడా నేను చెప్పడం జరిగింది. సో చాలా మంది కూడా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లోపం వల్లనే ఈ ఎక్కువసేపు స్టాండ్ ఉండకపోవడము, త్వరగా వీర్య పడిపోవడము లాంటి సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి గల కారణాలు వచ్చేసి చాలా రకాలుగా ఉంటాయి. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే బిఫోర్ మ్యారేజ్ లో ఉన్నటువంటి సమస్యలు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అంటే టెన్షన్, భయాలు, ఆందోళనలు, ఎక్సైట్మెంట్లు, ఇలా అంతేకాకుండా బయట వర్క్ వల్ల కలిగినటువంటి ప్రెషర్ వల్ల కానివ్వండి, మీరు ఉన్నటువంటి వెదర్ వల్ల కానివ్వండి, బాడీలో ఉన్నటువంటి ఓవర్ హీట్ వల్ల, వీక్నెస్ వల్ల, ప్రతి చాలా రకాల కారణాల వల్ల, కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా టెన్షన్స్ పడే వాళ్ళలోను, సరైన ఆహార పదార్థాలు తీసుకోకపోకుండా టైం టు టైం తినని వాళ్ళలో, ఇలా చాలా రకాల సమస్యల వల్ల కూడా ఈ శీఘ్రస్ఖలన సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దేని వల్ల వచ్చిందని మీరు ఐడెంటిఫై కూడా చేసుకోగలుగుతారు ఇప్పుడు నేను చెప్పిన వాటిలో. సో ఈ సమస్య తగ్గించడానికి మనం కేవలం కొన్ని ఆహారాలు, కేవలము నేను చెప్పినటువంటి కొన్ని ఆహారాలు రెగ్యులర్గా రెగ్యులర్గా కాకపోయినా కొద్దిగా అలవాటు ప్రకారం తీసుకోవడం వల్ల మీరు ఈ సమస్య నుంచి చాలా వరకు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అందులో నేను ఇప్పుడు సుమారుగా 5 నుంచి 6 రకాల ఆహార పదార్థాల పేర్లు చెప్తాను. అవి రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. సుమారుగా మన అందరికీ అందుబాటులోనే ఉంటాయి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీకు ఆస్పరాగస్. ఆస్పరాగస్ అనేది దాదాపు ఇప్పుడు అన్ని రకాల పండ్ల షాపులో కానీ అదే సూపర్ మార్కెట్ కూడా లభించడం జరుగుతుంది. దీనిలో విటమిన్ ఈ అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా చాలా రకాల మినరల్స్ అనేవి అధికంగా ఉండడం వల్ల శరీరానికి నేరుగా బలాన్ని అందించడానికి ఈ ఆస్పరాగస్ అనేది చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది. అంతేకాకుండా నిన్న కూడా నేను చెప్పాను ఒకటి ఎగ్స్ గురించి, బాయిల్డ్ ఎగ్ విత్ ఎల్లోతో తినండి, అప్పుడప్పుడు తినండి, ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు తినండి. దీనిలో టెస్టోస్టిరాన్ ఇంప్రూవ్ చేసేటువంటి హార్మోన్స్ ఇంప్రూవ్ చేసేటువంటి ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి. అవి కేవలం ఈ బాయిల్డ్ ఎగ్ లోను అంతేకాకుండా సాల్మన్ ఫిష్లలో కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. సో రెగ్యులర్ గా కాకపోయినా కనీసం 2 డేస్ ఒకసారి అయినా బాయిల్డ్ ఎగ్ విత్ ఎల్లో తోటి తినడం చాలా మంచిది. ఇకపోతే క్యారెట్ వచ్చేసి అంగం పైన ఉన్నటువంటి కండరాలను బలోపేతం చేయడానికి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, ఏ విటమిన్స్ ఇవన్నీ కూడా శరీరానికి పుష్కలంగా అందిస్తుంది. కాబట్టి రోజుకు 1 నుండి 2 క్యారెట్స్ తినండి. దీనివల్ల శరీరానికి మంచి బలాన్ని, విటమిన్స్ని, మినరల్స్ని అందించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే నాలుగు వచ్చేసి ఓట్స్. చాలా మంది కూడా ఇప్పుడు ఈ కాలంలో ఓట్స్కు చాలా అలవాటు పడిపోతున్నారు. ఓట్స్లలో ఈ ఫైబర్ కంటెంట్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఏం చేస్తుందంటే మెదడుకు, అదేవిధంగా మనసుకు, మనిషికి కూడా ప్రశాంతతను ఏర్పరచడంలోను, ఎక్కువ ఎగ్జైట్మెంట్ కాకుండా ఉండడంలోను, అదేవిధంగా రక్తం ప్రెషర్ని, బ్లడ్ ప్రెషర్ని ఒక క్రమబద్ధీకరించడానికి కూడా ఈ ఓట్స్ అనేవి చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. సో దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కావడము, మైండ్ రిలీఫ్గా ఉండడము, ఎగ్జైట్మెంట్ కాకపోవడము, ప్రశాంతత కోరుకోవడం వల్ల ఈ సమస్య నుంచి కూడా కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది. సో రెగ్యులర్గా కాకుండా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అయినా ఓట్స్ని వీలుంటే రోజు ఓట్స్ని ఒక టిఫిన్ లాగా కూడా తీసుకోవడం అనేది చాలా ఎక్సలెంట్. కొంతమంది పాలలో కూడా వేసుకుంటారు. అది ఇక ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డైరెక్ట్ ఫైబర్ అనేది మన బాడీకి రావడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి వాల్నట్స్. వాల్నట్స్ అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని సూపర్ మార్కెట్లలో అవైలబుల్ అవుతాయి. వాల్నట్స్ వల్ల అధికంగా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ చాలా రకాల అధికంగా ఉంటాయి. సో ఫైబర్ కంటెంట్ కూడా చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరానికి మంచి బలాన్ని పెంచడంలో, బ్లడ్ సర్క్యులేషన్ని క్రమబద్ధీకరించడంలోనూ ఉపయోగపడుతుంది. ఇకపోతే బాదం కూడా సేమ్, బాదం ఫుల్ ఆఫ్ ప్రోటీన్స్, మొత్తం ప్రోటీన్సే ఉంటాయి అందులో. నేరుగా శక్తి బాడీ మొత్తానికి కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. సో చాలా మంది కూడా రోజు 2 లేదా 3 బాదాలు నానబెట్టుకొని ఆ నీరు తాగకుండా ఉదయము, అదేవిధంగా రాత్రి కూడా ఈ బాదం తింటూ ఉంటారు. చాలా మంచి హ్యాబిట్. సో దీన్ని ఇలా చేసుకోవడం వల్ల కూడా మీకు శరీరానికి కావాల్సినటువంటి మంచి విటమిన్స్, మినరల్సే కాదు, బలాన్ని పెంచుతుంది. శీఘ్రస్ఖలన సమస్యను కూడా ఇప్పుడు చెప్పిన అన్ని కూడా తగ్గుతాయి. And one more thing, dark chocolates తోటి చాలా చక్కటి రిజల్ట్ వస్తుందని కూడా మేము చాలా డార్క్ చాక్లెట్స్ కానివ్వండి, బిస్కెట్స్ కానీ తీసుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఎల్ అర్జినిన్ అనే ఒక విటమిన్స్ ఉంటుంది. దానివల్ల నరాలకు కావాల్సినటువంటి బలాన్ని, కండరాలకు కావాల్సినటువంటి బలాన్ని ఇది నేరుగా అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఈ డార్క్ చాక్లెట్స్ కానీ డార్క్ బిస్కెట్స్ కానీ తినే వాళ్ళలో కూడా ఈ సామర్థ్యం ఎక్కువ అవుతుంది అని కూడా మేము ఇటీవల తెలుసుకున్నాము. సో అందుకని అన్నీ కూడా ఈ చిన్న చిన్న ఫుడ్స్ని మనం రెగ్యులర్గా తీసుకుంటూ పులుపు పదార్థాలు, వేడికొచ్చే పదార్థాలు, ముఖ్యంగా వేడికొచ్చే పదార్థాలను మీరు కొంచెం దూరంగా ఉంచండి, ఓకేనా? వేడికొచ్చే పదార్థాలు అంటే చికెన్ లాంటివి కానివ్వండి, అదే ఆమ్లెట్లు కానివ్వండి, పులుపు పదార్థాలు కానివ్వండి, ఓకేనా? శక్తిని ఇమీడియట్గా ఇచ్చేది ఏదైనా సరే బాగా ఇవి కాకుండా, అంటే విటమిన్స్ ఇవి కాకుండా శరీరానికి ఇమీడియట్గా ఇచ్చేటువంటి ఏదైనా సరే మనకు కొంత వేడి చేసే అవకాశం. అంటే అందరికీ కూడా శరీరతత్వం వేడిగా ఉండాలని ఏం లేదు, కొంతమందిలో మాత్రమే ఉంటుంది. సో ఈ ఫుడ్ ఐటమ్స్ని రెగ్యులర్గా మెయింటైన్ చేయండి, మీకు ఈ సమస్య రాకుండా ఉంటుంది. ప్లస్ ఒకవేళ వచ్చిన వాళ్ళకు కూడా కొంతవరకు దీనివల్ల ఇంప్రూవ్మెంట్ రావచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే మీ సమస్య చాలా తీవ్రంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మెడిసిన్ వాడుకోవడం వల్లనే క్యూర్ అవుతారు. ఎందుకంటే చిన్న ప్రతి సమస్యను మనం చిట్కా ద్వారా మనం క్యూర్ చేసుకోవడం ఎందుకంటే ఒకసారి శీఘ్రస్ఖలన సమస్య చిట్కాలను కొడితే యూట్యూబ్లో వందల వందలు వస్తాయి.
వాళ్ళు కేవలం చిట్కాలు మాత్రమే చెప్తారు, కానీ సమస్య ఎందువల్ల వస్తుంది, దాన్ని క్యూర్ చేసుకోవడానికి కావాల్సిన పద్ధతులు ఏంటి, దానికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏంటి అనేది కూడా నేను ఏ వీడియోలో కూడా ఇంతవరకు క్లియర్గా చూడలేదు. సో నాటు వైద్యం ఛానల్ మొదటి నుంచి కూడా మీకు అన్ని ప్రతిదానికి కూడా కారణాలు ఏంటి, దాన్ని ఎలా చేయాలనేది ప్రతిదానికి కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నా వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు ఇది ఖచ్చితంగా ఒక సొల్యూషన్ ఇస్తుంది. సమస్య లేని వాళ్ళు ఇంత లెంత్ వీడియో ఎందుకు మేము చూడమని అనుకుంటా ఉంటారు. సో అది పక్కా పెట్టేసేయండి. ఇకపోతే మీరు సమస్యతో కనుక తీవ్రంగా బాధపడుతున్నట్లయితే మెడిసిన్ వాడుకోవడమే చాలా అత్యుత్తమం. మా వద్ద అన్ని రకాల మెడిసిన్స్ అన్ని ఏజ్ వాళ్ళకి మేమే సొంతగా తయారు చేసి కొన్ని వందల మంది కూడా మా వద్ద ఈ మెడిసిన్ వాడుకొని క్యూర్ అవ్వడం జరిగింది. అయితే కొంత కొంతమందిలో సమయం అనేది ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఉన్న సమస్య అనేది తగ్గడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి దాని గురించి కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు కూడా అంత తొందర తొందర రిజల్ట్ కూడా రాకపోవచ్చు. బట్ చాలా మా సక్సెస్ రేట్ అనేది మీరు ఎలా తెలుసుకోవచ్చు అంటే మాకు ఆ వీడియోకు ఉన్నటువంటి లైక్స్ని బట్టే మా యొక్క సక్సెస్ రేట్ అనేది తెలుసుకో. సుమారుగా 90% ఏమోనే మా సక్సెస్ రేట్ ఉంటుంది. సో కాబట్టి మేము కూడా మా వద్దకు వచ్చిన పేషెంట్స్ అందరినీ కూడా దాదాపుగా ఇదే మైండ్లో పెట్టుకొని చాలా వరకు కూడా క్యూర్ చేస్తూ ఉంటున్నాం. అంత పర్ఫెక్ట్గా ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా మీ అవార్డుకి ఎంపిక కావడం జరిగింది. ఇంకా ఫైనల్లో మీకు చెప్పినట్టుగా శుభవార్త ఏంటి అంటే మేము ఈ ప్రతి ప్రాబ్లమ్స్కి కూడా మా దగ్గర ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లమ్కి కానీ, అంగం పెరగడానికి కానీ, వీక్నెస్ కానివ్వండి, erection problems కానివ్వండి, ఫాస్ట్ ఫాల్, night fall ఇలాంటి సమస్యలు, హార్మోన్స్ లోపం వల్ల కానివ్వండి, hasthaprayogam సమస్యలు, వీళ్ళన్నిటికీ కూడా మేము ఎంతో మంది కూడా మెడిసిన్ ఇవ్వడం, క్యూర్ చేయడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకు కూడా మేము 3 months at a time తీసుకుంటే 4th month ఫ్రీగా ఇవ్వడం అనే ఆఫర్ని కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పుడు ఈ 3 days మాత్రమే మేము ఒక అద్భుతమైన ఆఫర్ని ఇస్తున్నాము. ఎవరైతే ఈ నెల ఆఫర్ని బుక్ చేసుకుంటారో, కేవలం 1 month offer book చేసుకుంటారో, మీరు వరుసగా 3 months తీసుకుంటే 4th మంత్ని నేను ఉచితంగా మీ అందరికీ కూడా అందిస్తాను. ఓకే, అంటే కొంతమందికి ఏంటంటే 3 months మేము ఎట్ ఏ టైం పే చేయలేము సార్, అంత అమౌంట్ మాత్రం అడ్జస్ట్ కావడం లేదు సార్ అని అనుకునే వాళ్ళు. అంతేకాకుండా కరోనా సీజన్లో చాలా మంది కూడా ఉపాధి కోల్పోయే వాళ్ళు, అమౌంట్ టైట్గా ఉన్న వాళ్ళు. బట్ అమౌంట్ లేనంత మాత్రం ప్రాబ్లమ్స్ రావని కాదు కదా, ప్రాబ్లమ్స్ మాత్రం ఉంటూనే ఉంటాయి. సో అలాంటి వారికి కేవలం 1 month book చేసుకుంటే చాలు. సెకండ్ మంత్ అదేవిధంగా, థర్డ్ మంత్ అదేవిధంగా 3 నెలలు కనుక మీరు వరుసగా తీసుకున్న వాళ్ళకు 4వ నెల నేను ఉచితంగా పంపిస్తాను మీకు. ఓకేనా? సో కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. కేవలం 1 మంత్ తీసుకుని 3 months తర్వాత కేవలం అది కూడా ఈ 3 days ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకు కానీ తర్వాత తీసుకుపోయే వాళ్ళకు కానీ ఇవ్వము. కేవలం ఈ 3 days మాత్రమే బుక్ చేసుకున్న వాళ్ళకి. ఓకేనా? శుక్రవారం, శనివారం, ఆదివారం, ఇవాళ ఆల్రెడీ గడిచిపోయింది కాబట్టి సోమవారం, ఈ 4 రోజులు అనుకోండి. ఓకేనా? సోమవారం వరకు ఈ ఆఫర్ ఉంటుంది. సోమవారం వరకు మీరు కనుక బుక్ చేసుకున్నట్లయితే, ఒక నెల బుక్ చేసుకున్నట్లయితే దాని డీటెయిల్స్, మీ సమస్యలు అవన్నీ కూడా మాకు ఫోన్ చేసి మేము క్లియర్గా చెప్తాము. లేదంటే మా వెబ్సైట్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. సో మీరు మీ అమౌంట్ ఎంత అన్నది మీకు క్లియర్గా తెలిసి మీ సమస్యకు అన్ని చెప్పిన తర్వాత మీరు బుక్ చేసుకున్న దాన్ని బట్టి మేము సపరేట్గా మీ డేటా సపరేట్గా క్లియర్గా చేసుకుంటాము. సో అలాంటి వాళ్ళకు 3 months at time తీసుకున్న వాళ్ళకు 4th month last month నేను ఉచితంగా ఇస్తాను, ఎలాంటి అమౌంట్ పే చేయకుండా. సో ఈ అద్భుత అవకాశాన్ని కూడా మీరు అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.